ఓకే
16 లీటర్స్ మీద కెపాసిటీ.
ఓకే.
ఇది బన్నీలా బుజ్గేదా అంటారు, కొమ్ములు ఇట్లానే వస్తాయి.
బుజ్జు బుజ్జు కొమ్ములు ఇట్లా వస్తాయి. ఓకే
రెండు కొనడానికి వచ్చిండు అసలు, ఒకటే తీసుకోమన్నాం, ఒకటి ఇచ్చిన 10 డేస్ తర్వాత దాని రిజల్ట్ చూసిన తర్వాత ఇంకొకటి తీసుకోమన్నా.
ఓకే,
కొత్తగా పెట్టేటోళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు ఉంది ఇన్వెస్ట్మెంట్ అని ఏడైనా ఆడ నమ్మకం చేసి పెట్టేస్తారు.
అవును. ఓకే
8 lakhs ఆయనకి 4 మంత్స్లోనే బర్రెలు మొత్తం పాడైనాయి.
ఓకే. ఇప్పుడు రైతులు బన్నీ తీసుకోవడం బెటర్ అంటారా, murra తీసుకోవడం బెటర్ అంటారా? మన దగ్గర రేట్ ఎట్లా ఉన్నాయి? ఈ రోజు దిగిన లోడ్ మొత్తం 80 గేదెల పేరు.
ఇప్పుడు ఇవాళ దిగిన లోడ్లలో 1.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రెహమత్ dairyfarm లో ఉన్నామండి. చూసుకోవచ్చు, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ దిగాయని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి పాల కెపాసిటీ అడుగుదాం ఒకసారి. నమస్తే ముస్లిం.
నమస్తే అన్న. టోటల్ 3 లోడ్లు బన్నీ ఉన్నాయి, 4 లోడ్లు murra ఉన్నాయి.
3 లోడ్లు బన్నీ. ఓకే, మొత్తం 7 లోడ్లు టోటల్.
టోటల్
మొత్తం ఎన్ని ఉంటాయి అందాజ? ఒక 80 ఉంటాయా?
76, 80 దాకా ఉంటాయి.
80 దాకా ఉంటాయి. ఓకే, 80 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. దాంట్లో బన్నీ, murra.
Bunny murra ఇప్పుడు ప్రజెంట్గా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
అన్నీ పచ్చి ఉన్నాయి, ఫ్రెష్ డెలివరీ అయినాయి, పాలకి రెడీ ఉన్నాయి అన్నీ.
మొత్తం బన్నీ murra రెండు బ్రీడ్లు ఉన్నాయి. ఇప్పుడైతే దీని గురించి ఒకసారి చెప్పరా? రెండో ఈతలు 12 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి.
దీంతోనే ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉన్నాయన్న. పొద్దుగాల దిగింది గేదె
పొద్దుగాలనే దిగింది మొత్తం బన్నీ. బన్నీ అంటే మనకి గుజరాత్ నుంచేగా, గుజరాత్ నుంచి అయితే బాబర్ జంగల్ నుంచి వచ్చిందని చెప్తున్నారు.
గుజరాత్ నుంచి, గుజరాత్ బాబర్ జంగల్.
రెండో ఈతలో ఉంది. ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా?
ఇప్పుడు 12 లీటర్స్ ఉంది, దాని కెపాసిటీ 15+ ఉంది.
12 15 ప్లస్ ఉంది, 12 లీటర్లు.
దాత్ బతాస్కే
దాంతో పళ్ళు 6 పళ్ళ మీద ఉంది, చూసుకోవచ్చు.
6 పళ్ళ మీద ఉంది.
పళ్ళు కూడా చూపిస్తున్నారు మనకి. పళ్ళని బట్టి మనం ఈత తెలుసుకోవచ్చు కదా, ఈత తెలుసుకోవచ్చు.
ఈత తెలుసుకోవచ్చు అన్న. లేత బర్రెలు, అన్ని లేత బర్రెలు.
అన్ని లేత బర్రెలు, 6 పళ్ళ మీద ఉంది, రెండో ఈతలో ఉంది. ప్రజెంట్ అయితే 12 లీటర్లు దీని దగ్గర రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
12 లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి. రైతు వచ్చి 2 పూటలు చూసుకొని తీసుకోపోవచ్చు.
ఓకే, రైతు వచ్చి 2 పూటలు చూసుకున్నాకనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. రేట్లు కూడా అడుగుదాం ఒకసారి. దూడలు అన్నీ సేఫ్గా వచ్చినట్టుంది.
అన్నీ సేఫ్గా వచ్చినాయి అన్న,
ప్రతి దాని ముందు అయితే దూడైతే కట్టేయడం జరిగింది.
అన్ని యాక్టివ్ డ్యూడలు ఉన్నాయి.
అన్నీ యాక్టివ్గా ఉన్నాయి దూడలు. ఇది ఎన్ని రోజులు అయింది అందాజ డెలివరీ?
అది మనకి 17 డేస్ 16 డేస్ అవుతుంది.
ఓకే, 15-16 రోజులు అయితే అవుతుంది. చూసుకోవచ్చు. అన్నీ కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే సేల్కున్నాయని చెప్తున్నారు. చూసుకోండి, ఇక్కడ కనబడుతున్నాయి మొత్తం కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూపిస్తాను అన్నీ కూడా రేట్లు అయితే అడుగుదాం ఒకసారి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి అయితే అడుగుదాం.
ఇది కూడా సెకండ్ ఈత మీద ఉందన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాజ దీనిది 15 పైన ఇస్తుంది.
ఇది కూడా 15+ ఇస్తుంది అన్న, 15 పైన ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రెడీగా ఉన్నాయి దీని దగ్గర?
ఇప్పుడు దాని 12 రెడీ ఉన్నాయి.
12 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
అది కూడా 6 పళ్ళ మీద ఉంటుంది.
6 పళ్ళ మీదనే ఉంది.
ఫుల్ సైజ్ గేదె ఉంది,
ఓకే, సో ఇది బాగుంది, చూసుకోవచ్చు. జెడ్ బ్లాక్, బ్లాక్ కలర్లో ఉంది, మొత్తం బ్లాక్లో ఉంది.
జెడ్ బ్లాక్, మొత్తం బ్లాక్,
ఇవన్నీ కూడా మనకి జంగల్లో తిరుగుతాయి కాబట్టి జంగల్లో తిరుగుతుంటాయి అవైతే.
అన్ని జంగల్లో తిరుగుతాయి అన్న. సెకండ్ ఈత ఇది కూడా.
రెండో ఈతలో ఇప్పుడైతే మనకి రెడీ ఎన్ని పాలు ఉన్నాయి?
దీంతోనే ఇప్పుడు రెడీ 11 లీటర్స్ ఉన్నాయి, 15+ కెపాసిటీ.
11 లీటర్స్.
ఈయన మనకి 6 డేస్ అవుతుంది.
ఓకే, 6 డేస్ అవుతుంది. దూడ చూసుకోవచ్చు మీరు.
అన్ని పచ్చి దూడలు ఉన్నాయి.
ఇక్కడైతే పచ్చి దూడలు ఉన్నాయి, అన్ని కూడా దూడలు చూసుకోవచ్చు మీరు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. రెండో ఈతలో ఉంది. ప్రజెంట్ అయితే 11 లీటర్ల పాలు అయితే రెడీగా ఉన్నాయి. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. దగ్గర దగ్గర ఉండి మీరు చూసుకున్న తర్వాతనే తీసుకోండి.
2 పూటలు ఉండి మీరు చూసుకోవచ్చు. 15 లీటర్ మీదనే ఇస్తుంది కానీ తక్కువ ఇయ్యదు అది.
తక్కువ అయితే ఇయ్యదు, 15 లీటర్ల పైనే ఇస్తుంది అని చెప్తున్నారు. రెండో ఈత గేదె.
చూసుకో, రేట్లు కూడా అడుగుతాను, పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. అన్ని కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు, రహమత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చాలామంది కూడా బన్నీ అయితే ఇష్టపడుతున్నారు, రైతులు అయితే బన్నీ ఎక్కువ తీసుకుంటున్నారు. ఒకసారి అయితే ఇక్కడ ఈరోజు దిగాయి బన్నీ బ్రీడ్, మీరు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. ముస్లిం దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా మనకు థర్డ్ ఇతానా.
మూడో ఈతలో ఉంది ఇది.
ఇప్పుడు దాంతో 14 లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఇప్పుడు 14 లీటర్లు రెడీగా ఉన్నాయి.
14 లీటర్ గేదెతో రెడీ ఉన్నాయి ఇప్పుడు పాలు.
ఓకే, దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి మనకి, 16 పైన ఇస్తుంది.
16+ ఇస్తుందన్నా, 16 అయితే కన్ఫర్మ్ ఇస్తుంది.
ఓకే, 16 లీటర్ల పైన ఇచ్చే గేదె అని చెప్తున్నా. ప్రజెంట్ అయితే 14 లీటర్లు రెడీ ఉన్నాయి దీని దగ్గర.
14 లీటర్ రెడీ ఉన్నాయి ప్రజెంట్.
ఓకే, ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి అందాదా?
ఇది కూడా మనకు ఒక 9 to 10 days అవుతుందన్న.
ఓకే, 9 to 10 days. Okay, 9-10 రోజులు అవుతుందని చెప్తున్నారు డెలివరీ అయ్యి. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, 4 రూములు చూసుకోండి, దారాలు చూసుకోండి,
అన్నీ మంచి టాప్ క్వాలిటీలో వచ్చినాయి అన్న.
అన్ని క్వాలిటీ చూసుకోండి.
ఇవాళ మనం ముందనే చెప్పినుండే ఇవాళ క్వాలిటీ వస్తుందని.
అవునవును, ఫ్రైడే వస్తుందని చెప్పారు.
ఆల్రెడీ కస్టమర్స్ వస్తారు, ఆన్ the వేలో ఉన్నారు.
ఓకే ఓకే, బంద్. ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి, 4 రూములు దారాలు చూసుకోండి.
ఇది అమ్మింది, ఇది ఒక్క నెంబర్ అమ్మింది గేదా అమ్మింది.
ఇది ఫస్ట్ అమ్మిందా? ఓకే, ఎంతకు అమ్మింది అందాజ ఇది?
1,60,000కి అమ్మింది.
1,60,000కి అయితే సేల్ ఉన్నాయి, సేల్ అయిపోయిందని చెప్తున్నారు. ఇప్పుడు మన దగ్గర మా ముజు సేట్, మన దగ్గర రేట్ ఎట్లా ఉన్నాయి? ఈ రోజు దిగిన లోడ్ మొత్తం 80 గేదెల పేరు
ఇప్పుడు ఇవాళ దిగిన లోడ్లలో 1,30,000 నుంచి 170 మధ్యలో ఉన్నాయన్న.
170 మధ్యలో ఉన్నాయి.
డిపెండ్స్ ఆన్ క్వాలిటీ రేట్ ఉన్నది.
murra అయితేంది, బన్నీ అయితేంది.
murra అయినా బన్నీ అయినా రెండిట్లా 1,70,000 వరకు అట్లా ఉన్నాయి.
బన్నీ అయినా 1,30,000 నుంచి 1,80,000, 1,70,000 వరకు ఉన్నాయి. ఓకే, 1,70,000 వరకు ఉన్నాయి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి అయితే మాట్లాడదాం.
ఇది థర్డ్ ఇతానా. ఇది కూడా
మూడో ఈతలో ఉంది. దీని పాల కెపాసిటీ అందాదా?
దీనిది 18 లీటర్స్ అన్నాడు అన్న రైతు అయితే.
రైతు 18 లీటర్లు చెప్పిండు అని చెప్పాడు.
ఆడ 18 లీటర్స్ మీదనే అన్నాడు.
ఓకే, దూడ కూడా ఉంది కదా దీని కింద, అన్నింటికీ దూడలు వచ్చాయి.
ఉంది.
18 లీటర్లు.
ఇప్పుడు 12 లీటర్స్ రెడీ ఉన్నాయి.
12 ఎన్ని రోజులు అయింది డెలివరీ?
జున్ను పాలు 3 డేస్ అవుతుంది.
3 డేస్ అవుతుంది. జున్ను పాల మీద ఉంది ఇప్పుడు. 18 లీటర్. ఇప్పుడు ప్రజెంట్ జున్ను పాలు ఎన్ని ఇచ్చింది అందాదా పొద్దున?
జున్ను పాలు పొద్దుగాల 6 లీటర్ అంతా విండారు.
6 లీటర్ పిండి. ఓకే, 6 లీటర్లు అయితే జున్ను పాలు ఉన్నాయి. మీరు కూడా చూసుకోండి, ఇక్కడ రైతులు అయితే చూసుకున్నాకనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇక్కడైతే రహమత్ డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే మీరు చూసుకోండి, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
వచ్చి 2 పూటలు ఉండి చూసుకొని తీసుకోపోవచ్చు అన్న.
2 రోజులు 3 రోజులు ఉండి చూసుకొని తీసుకోండి, కానీ నిదానంగా, కంగారు ఏం లేదని చెప్తున్నారు. 1,30,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. 1,30,000 ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది ఒకసారి అందాదా?
యావరేజ్గా 10 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది అన్న.
10 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది. ఓకే ఓకే,
10 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది. ఇక మనకు మంచి క్వాలిటీది 12 to 14 లీటర్స్ది కావాలంటే, 16 లీటర్స్ది కావాలంటే రేట్ ఎక్కువ అవుతుంది, పెరుగుతుంది.
రేట్ పెరుగుతుంది. ఓకే, చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి పెరుగుతుంది. ఈ క్వాలిటీ చూడండి, ఇది కూడా సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
దీని రెండో ఈతలు ఉంది పక్కది కూడా.
మొత్తం బాబర్ జంగల్లో తిరిగిన బర్రె అది. మొత్తం జంగల్లో తిరిగిన బర్రెలు అవి.
ఓకే, ఇది మొత్తం జంగల్లో తిరిగిన గేదెలండి. ఓకే, చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకైతే బన్నీ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు సేల్కున్నాయి. ఇప్పుడు ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా? రెండో అయితే ఉంటుందా?
సెకండ్ ఇస్తానా
రెండో ఈతలు ఉంటుందా? ఓకే, సెకండ్ లాక్టేషన్ buffalo బయటికి అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం ఒకసారి. బన్నీ బూరియా.
బన్నీలో బూరి గేదె.
ఓకే, ఇది మొత్తం జంగల్ బఫెలోస్ ఇవన్నీ కూడా. ఇది మనకి ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
ఇది మనకి డెలివరీ అయ్యాలకి 6th day, 6 రోజులు అవుతుంది.
6th day, 6 రోజులు అయితే 6వ రోజు అని చెప్తున్నారు.
దాని తర్వాత 12 లీటర్స్ రెడీ ఉన్నాయి ఇప్పుడు. దాని తర్వాత 12 లీటర్ రెడీ ఉన్నాయి.
12 లీటర్ రెడీ ఉన్నాయి. ఓకే, పాలైతే 12 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, మనకైతే 4 రూములు సమానంగా చూసుకోండి, దారులు పిండుకొని చూసుకోండి. ఇక్కడనే ఎలాంటి ఇబ్బంది లేదు. ఉండడానికి అయితే తినడానికి అన్ని కూడా వీళ్ళైతే ఫెసిలిటీస్ ఉన్నాయి.
చూడండి అన్న దాని డిస్టెన్స్ చూడండి, సన్ల మధ్యలో డిస్టెన్స్
మధ్యలో గ్యాప్స్ చూసుకోవచ్చు మీరు, మధ్యలో టీట్స్ మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు.
ఇక్కడ వీటి మధ్య గ్యాప్స్ కూడా మీరు చూసుకోండి, చూసుకున్న తర్వాత తీసుకోండి.
మీరు గ్యాప్ చూసుకోవచ్చు. లేత బర్రెలు అన్ని సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ వచ్చినాయి.
లేత బర్రెలు అన్నీ కూడా. ఓకే, బన్నీలు
12 లీటర్స్ మీద ఇప్పుడు రెడీ ఉంది, అది కూడా 15+ ఇస్తుంది.
15+ ఇది యాక్చువల్ milk కెపాసిటీ అయితే జర్నీలో వచ్చిన, అవును ఈరోజు వచ్చినాయి కాబట్టి 15 లీటర్స్ అయితే పైన ఇస్తా అని చెప్తున్నారు.
జర్నీలో వచ్చినాయి కదా, ఒక 3 to 4 days తీసుకుంటాయి పాలకు దిగని.
చూసుకోవచ్చు.
మంచిగా ఫీడింగ్ ఉండాలన్న, ఏడైనా కానివ్వండి, మన తనైనా కానివ్వండి, కస్టమర్ ఇంట్లో అయినా కానివ్వండి, మంచి ఫీడింగ్ దొరికింది అనుకోండి బర్రెకి, time to time feeding దొరికింది, టైం టు టైం మెయింటెనెన్స్ దొరికింది అనుకోండి, ఎట్లయినా పాలు ఇస్తాయి బర్రెలు.
okay ఓకే
రెస్ట్ ఉండాలి వాళ్ళకి, మెయిన్ రెస్ట్ ఉండాలి బర్రెలకి.
ఓకే. ఇప్పుడు రైతులు బన్నీ తీసుకోవడం బెటర్ అంటారా, murra తీసుకోవడం బెటర్ అంటారా?
ఇప్పుడు బన్నీయే బెటర్ అన్న, ఎందుకంటే రేట్ కూడా కొంచెం ముర్రాకైనా తక్కువ ఉంటుంది, లాంగ్ టైం నడుస్తుంది.
Bunny better. ఓకే,
బన్నీలో ఏంటంటే మంచి టాప్ క్వాలిటీలో తీసుకోవాలి, మీడియం Size కాకుండా టాప్ క్వాలిటీలో తీసుకుంటే రీసేల్ వాల్యూ కూడా మంచిగానే వస్తుంది రైతులకు.
top quality.
మళ్ళీ
ఓకే ఓకే. అయితే కొత్తగా పెట్టే వాళ్ళైతే బన్నీతో వెళ్తే బాగుంటుందని చెప్పి.
బన్నీతో వెళ్తే బాగుంటుంది అన్న. బన్నీ అన్ని వాతావరణంకి తట్టుకుంటుంది, ఏ దానికి కూడా బన్నీ ఎంకలు రాదు.
ఓకే ఓకే, వాతావరణం తట్టుకుంటే వెనకాల రాదు. ఓకే, మన చిలకల మేపుకొని తిరిగి వచ్చినా కూడా ఏం కాదు,
మంచి మంచి ఇప్పుడు మీరు పొద్దుగాల దాన పెట్టి వింటుకోండి, డే మొత్తం వదిలేయండి, మళ్ళీ 4 గంటలకు వచ్చి అదే లెక్కలో పాలిస్తుంది మంచిగా దాన పెడితే.
వదిలేయండి. ఓకే, బన్నీకి అలాంటి గుణాలు ఉన్నాయి అన్నమాట దానికి.
ఉంది.
ఓకే, ఇది వచ్చేసి దీని గురించి థర్డ్ మీతో థర్డ్ లాక్టేషన్లో ఉంది.
ఇది కూడా ఇప్పుడు థర్డ్ మీద ఉంది.
పాల కెపాసిటీ అందాజ ఇది
దీని తానే ఇప్పుడు 15 లీటర్స్ రెడీ ఉన్నాయి, 15 లీటర్ రెడీ ఉన్నాయి భరత్ అన్న ఇప్పుడు పాలు.
15 రెడీ ఉన్నాయి. ఓకే, 15 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దీని కాడ వచ్చేసి మనకి జెడ్ బ్లాక్ అన్ని కూడా జెడ్ బ్లాక్ కలర్లో ఉన్నాయి బఫెలోస్ వచ్చేసి ఎక్కువ వచ్చేసి.
జెడ్ బ్లాక్ అన్న, మొత్తం జెడ్ బ్లాక్ ఇది కూడా ఎక్కువ జెడ్ బ్లాకే ఉన్నాయి, మినిమం
అవును అవును, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని దూడలు సేఫ్ వచ్చాయండి, సేఫ్ రెడీ ఉన్నాయి.
10 సేవ్గా ఉన్నాయి. ఇప్పుడు 15 లీటర్ దాంతో రెడీ ఉన్నాయి పాలు.
15 లీటర్లు అయితే ఇప్పుడు.
ఒక 5 to 6 days దాని టైం ఇస్తే 18+ దాటిస్తుంది, అది
ఓకే, కొంచెం అంటే కొంచెం మనం ఎక్కువ రోజులు మన ఇంటి దగ్గర పోయినాక సెట్ అయితే మాత్రం 18 లీటర్లు 15 లీటర్లు అట్లా పాలు పెరిగి 10 లీటర్లు మనం గ్యారంటీ ఇచ్చేది.
దాటిస్తుంది. కానీ మనం 10 లీటర్ గ్యారంటీ ఇద్దాం అన్న, రైతుకు మనం ఇద్దాం 10 లీటర్ గ్యారంటీ,
ఓకే, 10 లీటర్లు గ్యారంటీ ఇస్తున్నారు ఇక్కడైతే. మనకి 10 రోజుల గ్యారంటీ ఉందిగా మన ఇంటి దగ్గర.
10 రోజులు గ్యారంటీ.
10 రోజుల గ్యారంటీ మీద మనకైతే 10 లీటర్ల గ్యారంటీ అయితే ఇస్తున్నారు గేదెకు వచ్చేసి. చూసుకోండి, అన్నీ కూడా 1,30,000 నుంచి 1,70,000 వరకు ఉన్నాయి. రేట్ల విషయానికి వస్తే మాత్రం ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మొదటిసారి కొంచెం అటు ఇటు ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. దీని గురించి ఒకసారి చెప్పరా?
అట్లా ఏం ఫిక్స్ ఉండదు అన్న. అంత దూరం నుంచి మనం వందల కిలోమీటర్ నుంచి రైతుని పిలిచి ఈ ఫిక్స్ రేట్ మీకు నచ్చితే తీసుకోండి లేకుంటే లేదా అని అట్లా ఉండదు మన తను.
అవును, అట్లే ఉండదు. ఓకే,
ఆయన అంత దూరం నుంచి వచ్చిండు మన దగ్గర, మనకు నమ్మి అంటే మనం ఆయనకు రెస్పెక్ట్ ఇచ్చి అంత కాదన్న ఇంత పడుతుందని ఇస్తాం మనం అట్లా.
ఇస్తారు. ఓకే, చూసుకోవచ్చు.
దీంతో ఇప్పుడు 10+ రెడీ ఉన్నాయి, దీన్ని 5 days అవుతుంది.
10 లీటర్లు. ఓకే, 5 రోజులు.
ఇది కూడా 14 లీటర్స్ కెపాసిటీ.
ఓకే, 5 రోజులు అవుతుంది, 10 లీటర్ల పైన ఇస్తుంది. యాక్చువల్ milk కెపాసిటీ 14 లీటర్లు అని చెప్తున్నారు దీనికి. చూసుకోవచ్చు. అన్ని కూడా క్వాలిటీ బఫెలోస్, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వచ్చి వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి.
మంచి క్వాలిటీ గేదెలు వచ్చినాయి.
మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే దిగాయని చెప్తున్నారు ఇక్కడ. ఈ రోజు మార్నింగే దిగాయండి. మొత్తం కూడా 80 బఫెలోస్ సేల్కున్నాయి. murra అట్లాగే బన్నీ బ్రీడ్ 80 బర్రెలు అయితే సేల్కున్నాయి.
murra బన్నీ కలిపి 80 బర్రెలు ఉన్నాయి టోటల్.
ఒక buffalo తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. దీని గురించి ఒకసారి.
ఇది కూడా ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ మీద ఉందన్న.
మూడో ఈతలో ఉంది ఇది. ఇది సైజు బాగుంది, హైట్ కూడా చూసుకోవచ్చు.
దాని జాతి బన్నీ ఇది, కానీ దాని శరీరం జాఫరాబాద్ ఇది.
మంచి బన్నీ. ఓకే, జాఫరాబాద్ సైజు ఉంది, జాతి మాత్రం బ్రీడ్ వచ్చేసి బన్నీ.
శరీరం మొత్తం బాడీ స్ట్రక్చర్ అయినా కానివ్వండి, అడర్ అయినా కానివ్వండి, మొత్తం జాఫరాబాద్ ఇది, కానీ ఉంది బన్నీ.
అవును, జాఫరాబాద్. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇది డెలివరీ అయ్యి?
ఇది మనకి ఫస్ట్ సెకండ్ డే ఇవ్వాల.
Second day. Okay, రెండో రోజు జున్ను పాల మీద ఉంది, చూసుకోవచ్చు.
ఇప్పుడు జున్నుపాల మీద ఉంది. జున్నుపాలు 6-6 అవుతున్నాయి.
దీని అడ్డర్ క్వాలిటీ.
ఇది 18 లీటర్స్ ప్లస్ ఇస్తుంది అన్న, 18 లీటర్ దాటే ఇస్తుంది, తక్కువ ఇయ్యదు.
ఓకే, 6-6 లీటర్లు. ఓకే, 18 లీటర్లు, 18 లీటర్ల పైన ఇచ్చే గేదె అని చెప్తున్నారు. అన్నీ కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఎదిగాయండి ఈరోజు, మీరు చూసుకోవచ్చు.
టాప్ క్వాలిటీ అన్న.
Top quality. దీని రొమ్ములు కూడా చూసుకోండి మీరు, 4 రొమ్ములు కూడా సమానంగా చూసుకోండి, దారాలు పిండుకొని చూసుకోండి. మంచి సైజు గల buffalo.
మీరు ఇక్కడ ఇప్పుడు ఇయ్యాల గేదె, ఈ జాతి గేదె ఇయ్యాల కొంటే సంవత్సరం వరకు మీ తన పాలు వెళ్తాయి.
ఓకే
4 నెలలు 5 నెలలు ఇచ్చేటివి కావు ఇవి. సంవత్సరం వరకు మీకు ఖచ్చితంగా పాలు వెళ్తాయి గేదెల తన.
ఓకే,
మీరు కట్టించిన 4-5 మంత్స్ గేదె ప్రెగ్నెంట్ ఉన్నా కూడా మీకు పూటకి 3 లీటర్ 4 లీటర్ ఇస్తూ ఉంటుంది బర్రె, తగ్గదు.
తగ్గదు. ఓకే,
ఖచ్చితంగా మీకు ఇవాళ తీసుకుంటూ వచ్చే సంవత్సరం వరకు పాలు వెళ్తాయి బర్రెల తన.
ఓకే, అది అలాంటి బ్రీడ్ ఇది.
అలాంటి బ్రీడ్, జంగల్లో తిరిగిన బ్రీడ్ అదే అన్న, అన్ని దానికి తట్టుకొని మంచిగా లాంగ్ టైం ఇచ్చే బ్రీడ్ ఇది.
ఓకే ఓకే, ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి. దాని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
దీంతో ఇప్పుడు 15 లీటర్స్ రెడీ ఉన్నాయన్నా.
15 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి.
15 లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి దాంతో.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అందాది ఇది?
ఇది మనకి 11 డేస్ ప్లస్ అవుతుంది అన్న.
11 రోజుల పైన అవుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. 11 రోజుల పైన అవుతుంది. గేదె వచ్చేసి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు కూడా బన్నీ బ్రీడ్తో పోతే బాగుంటుంది, సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు ఇక్కడ.
సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అన్న. ఇప్పుడు కొత్తగా పెట్టేటోళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు ఉంది ఇన్వెస్ట్మెంట్ అని ఏడైనా ఆడ నమ్మకం చేసి పెట్టేస్తారు.
అవును, ఓకే.
ఇక ఆడ వాళ్ళకి మోసాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా ఒక ఆయన తీసుకుండు కదా గేదె, ఇక ఆయన కూడా స్టోరీ చెప్పిండు ఒకటి, మనం చెప్పొద్దు ఇప్పుడు సోషల్ మీడియాలో.
ఇది ఆహా, ఓకే, ఈ గేదె తీసుకున్నాయనా? అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఇక అంతా జరుగుతున్నాయి. మనం ఆయనకి చెప్పినాం ఒకటే మాట, ఇవాళ గేదె ఆయన రెండు కొనడానికి వచ్చిండు.
<laughs>
అసలు ఒకటే తీసుకోమన్నాం, ఒకటి ఇచ్చిన 10 డేస్ తర్వాత దాని రిజల్ట్ చూసిన తర్వాత ఇంకొకటి తీసుకోమన్నా ఆయనకి.
ఓకే ఓకే, రెండు కొందామని వచ్చినా కూడా మీరు ఒకటే ఇచ్చారు.
ఇక మనం గ్యారంటీ అన్న. ఆయన ఫస్టే భయపడుతుండు. ఇప్పుడు ఆయన జాబ్ చేస్తున్నట, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు సపోర్ట్ చేసి ఒక సైడ్ బిజినెస్ కోసం బిజినెస్ పెట్టి ఇచ్చిర్రు.
Okay okay.
Nearly 8 lakhs పెట్టిండు బర్రెలకి. ఇప్పుడు 8 lakhs ఆయనకి 4 మంత్స్లోనే బర్రెలు మొత్తం పాడైనాయి.
అయ్యో, ఓకే ఓకే.
4 మంత్స్లోనే.
అందుకోసం జాగ్రత్తగా అవగాహన ఉండాలి మెయిన్ ఈ రంగంలోకి రావాలంటే.
ఏడైనా తీసుకుంటే మాటలు నమ్మొద్దన్న, క్వాలిటీని చూసుకొని తీసుకోవాలి.
అవునవునవును, క్వాలిటీ చూసుకొని తీసుకోవాలి. ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా మున్సి?
ఇది ప్రెగ్నెంట్ అన్న, ఒక 7 to 8 days తీసుకుంటుంది.
ప్రెగ్నెంట్తో ఎన్ని రోజులు ఉంటుంది టైం ఇంకా? ఓకే, 7-8 రోజులు టైం ఉంది.
ఇది కూడా 16 లీటర్స్ మీద కెపాసిటీ. ఇది
16 లీటర్ల పైన ఇచ్చేది. కొంచెం ఇది పెయిన్ ఉంది కాబట్టి, బాడీ పెయిన్స్ ఉన్నాయి కాబట్టి నడవట్లేవు, కొంచెం చూసుకోండి.
ఏముండదు అన్న, 2 రోజులు మన తను తిన్నది కూర్చుందంటే ఆల్ రైట్ అయిపోతుంది.
ఈరోజు సెట్ అయిపోతుంది. ఓకే
16 లీటర్స్ మీద కెపాసిటీ.
ఓకే.
ఇది బన్నీలా బుజ్ గేదె అంటారు, కొమ్ములు ఇట్లానే వస్తాయి.
బుజ్జు బుజ్జు కొమ్ములు ఇట్లా వస్తాయి. ఓకే ఓకే, బుజ్జు బుజ్జు అంటే ఓకే, బన్నీలో బుజ్జు బ్రీడ్ అయితే కొమ్ములు ఇట్లా తిరిగి తిరిగి ఉంటాయని చెప్తున్నారు, చూసుకోవచ్చు.
బన్నీ బుజ్ జాతి ఇది, తిరిగి ఉంటాయి.
ఈ గేదెలు అంటే మీడియం సైజ్ ఉంటాయి.
అన్నీ కూడా
వాళ్ళ కాలు మీద ఎప్పుడైనా అబ్జర్వ్ చేయొచ్చు, కాళ్ళ సైజ్ చిన్నగా ఉంటుంది.
చిన్నగా ఉంటుంది సైజు. ఓకే, బర్రె సైజు పెద్దగా ఉంటుంది కాలు.
బర్రె సైజ్ పెద్దగా ఉన్న కాళ్ళ సైజ్ కొంచెం చిన్నగా ఉంటుంది. కానీ బర్రెలు ఇవి లాంగ్ టైం పాలిస్తాయి.
అవును అవును అవును, లాంగ్ టైం పాలిస్తాయి. ఓకే, మనకి సంవత్సరం దాకా కూడా పాలిస్తూనే ఉంటాయి.
2 సంవత్సరం కూడా పిండొచ్చు అన్న.
పిండొచ్చు. ఓకే,
కానీ ఇక మనం ఇక పెట్టి కంటిన్యూ ఫీడింగ్ దొరికిందంటే పిండొచ్చు.
పిండొచ్చు. ఓకే, మంచి ఫీడింగ్ ఇస్తే మాత్రం మంచి పాలైతే తీయొచ్చు అని చెప్తున్నారు ఇక్కడ.
మధ్యలో కట్టించుకుంటే మనకి 7 months 8 months దాకా పాలిస్తాయి.
కట్
కట్టించకపోతే సంవత్సరం దాటేస్తే కానీ లోపల పాలు.
దాటు. ఓకే, ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా మనం అయితే అడుగుదాం. చూసుకోవచ్చు, రెండో ఈతలో ఉంది.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ మీద.
దీని పాల కెపాసిటీ ముందు సార్
దీని పాల కెపాసిటీ ఇప్పుడు 12 రెడీ ఉన్నాయన్నా.
12 అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
12 లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి. అది కూడా 14+ ఇస్తుంది, తక్కువ ఇయ్యదు అది కూడా.
12 లీటర్లు, 14 ప్లస్. ఓకే, 14 లీటర్లు పైన ఇచ్చేది. 12 అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. చూసుకోండి, రైతులు అయితే వచ్చి 4 రూముల మధ్య గ్యాప్ చూసుకోండి.
రైతులు వచ్చి 2 పూటలు చూసుకొని తీసుకోపోండి అన్న.
అవును, గ్యాప్ చూసుకోండి, వాటి మధ్యలో మీరు గ్యాప్ చూసుకున్నాకనే తీసుకోండి. అన్ని దూడలు కూడా సేఫ్గా వచ్చాయండి.
మనది ఇది మొత్తం ఫ్యామిలీ బిజినెస్ అన్న.
ఓకే ఓకే
ఇది ఫ్యామిలీ బిజినెస్. ఏ బ్రీడ్ ఎంతలో దొరుకుతుంది, ఎట్లా వస్తుంది. ఇప్పుడు మీరు బయట పోతే ఈ బ్రీడ్ది ఎట్లయినా మీకు రేటు 170 160 చెప్తారు, 14 లీటర్స్ 15 లీటర్స్ అని.
ఓకే
ఇప్పుడు ఈ బ్రీడ్ మనకు 1,40,000లో 1,35,000లో మన తను దొరుకుతుంది.
ఓకే, మనకాడ ఎందుకంటే
మన తాన ఆడ నుంచి మనం దేశం నుంచి కొనుక్కొచ్చేటప్పుడు మనకు కూడా తక్కువనే వస్తాయి ప్రైజ్లు.
ఓకే
అంటే వేరే వాళ్ళకి ఒక 20,000 ఎక్కువ వస్తాయి, మనకి 20,000 తక్కువ వస్తాయి. మనం చాలా పాత నుంచి తీసుకుంటున్నాం కదా, ఇక వాళ్ళకి వచ్చిన బర్రె మీద వాళ్ళు కొంచెం మార్జిన్ చూసుకుని ఇచ్చేస్తారు, మనకి నమ్మకంతో పంపిస్తారు.
ఓకే ఓకే.
అదే నమ్మకంతో మనం ఇక్కడ ఇస్తాం రైతులకి. ఇప్పుడు కొత్త కొత్తగా చేసేటోళ్ళు వాళ్ళకి ఇక ఎక్కువనే పడితే వాళ్ళు ఎక్కువనే చెప్తారు, రేటు ఎక్కువనే అమ్ముతారు. మన తను రీజనబుల్గా వస్తుంది, గ్యారంటీ వస్తుంది.
అన్నీ కూడా 80 గేదెలు సేల్కున్నాయండి రహమత్ dairyfarm లో.
ఏ టైం అయినా మీరు రావచ్చు అన్న, ఏ టైం అయినా మీరు రావచ్చు.
ఏ టైంకి అయితే రావచ్చు, ఎనీ టైం కూడా Buffaloes ఉంటూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫీల్డ్ ఎట్లా అంటే అన్న, దీంట్లో భయపడొద్దు. అరే ఒకసారి అట్లా అయ్యింది, ఇంకొకసారి మళ్ళీ చాలామంది ఎంకలు జరిగిపోతున్నారు అన్న.
ఏమన్నా ఓకే, వెనకకి వెళ్ళిపోతారు ఇక, భయపడుతురు.
ఒక దగ్గర తీసుకొని ఇంకొక దగ్గర పోనీకి భయం అవుతుంది వాళ్ళకి.
అవును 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 అవును.
మంచోళ్ళకి కూడా చెడ్డోళ్ళు అనుకుంటారు ఒక దెబ్బ పడిన తర్వాత.
ఓకే ఓకే, దీని గురించి ఒకసారి ఎన్ని పాలు ఇది మనకి? ఎన్ని జున్ను పాల మీద ఉంది.
ఇది జున్నుపాల మీద ఉంది అన్న. ఇవాళ సెకండ్ డే దీనిది కూడా
రెండో రోజు డెలివరీ అయ్యి మనకి ఎన్ని పాలు ఇస్తుంది అందాది ఇప్పుడు జున్ను పాలు?
రెండో రోజు. ఇప్పుడు దీని 5-5 జున్నుపాలు అవుతున్నాయి, జున్నుపాలు అవుతున్నాయి.
5-5 లీటర్ పాలు జున్ను పాలు అవుతున్నాయి. చూసుకోవచ్చు, 4 రూములు కూడా అన్ని కూడా మంచిగా అడ్డర్ క్వాలిటీలు, 4 రూములు సమానంగా ఉన్నాయండి గేదెలు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. 1,30,000 నుంచి స్టార్టింగ్ ఉందండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. 1,30,000 నుంచి 1,70,000 వరకు ఉన్నాయి, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ. దాని ఈతను బట్టి పాల కెపాసిటీని బట్టి కూడా రేట్లు అనేది ఉండడం జరుగుతుందని చెప్తున్నారు ఇక్కడ రహమత్ dairyfarm వాళ్ళు అయితే. మీరు చూసుకోండి, 2 పూటలు ఉండండి, 10 రోజుల పాల గ్యారంటీ ఉంది.
ఓకే, గురి గురి
ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా మీరు 10 డేస్ అయితే పాల గ్యారంటీ అయితే ఉన్నది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూసుకోండి, బన్నీ బ్రీడ్కి సంబంధించింది, murra బ్రీడ్కి సంబంధించింది 80 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
మొత్తం కూడా సేల్కున్నాయి.
ఇది వచ్చేసి బన్నీ జాతి గేదె ప్యూర్ బన్నీది, ఇది కూడా బన్నీలా.
బన్నీ జాతి ఏదే ఇది. అది ఎన్ని రోజులు అయింది? బన్నీలా. ఓకే, ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ అయ్యి?
ఇది డెలివరీ 12 డేస్ అవుతుంది. దీంతో 14 లీటర్స్ ప్లస్ రెడీ ఉన్నాయి.
ఓకే, 12 రోజులు అవుతుంది. 14+ రెడీ ఉన్నాయి ఇప్పుడైతే మన దగ్గర. సో ఇక్కడ ఈ గేదె దగ్గర చూసుకోవచ్చు,
14 లీటర్ ప్లస్ రెడీ ఉన్నాయి. మనం 10 లీటరే గ్యారంటీ ఇస్తామన్న.
10 లీటర్లే గ్యారంటీ.
10 లీటర్ అది కూడా ఎందుకు ఇస్తామంటే ఇప్పుడు బర్రెకి అట్లా తినిపించి అది తినిపించి బర్రెతన మీకు 14 లీటర్స్ 15 లీటర్స్ పాలు చూపించేస్తారు.
ఓకే
అరే అంతగానే ఇచ్చిందని మీరు నమ్మి దానికి ఇంకా ఒక 20-30 వేలు రేట్ ఎక్కువ పెట్టి తీసుకుంటారు రైతులు. అరే నాకు ఫ్యూచర్లో ఇప్పుడు పోగానే ఇంత కాదు ఒక రూపాయి ఎక్కువ ప్రాఫిట్ వస్తుందని ఎక్కువలో తీసుకుంటారు.
ఓకే, అవును అవును.
ఆడ పోయిన తర్వాత అది ఇయ్యనే ఇయ్యదు మళ్ళీ.
ఓకే.
ఇప్పుడు ఈడ తినిపించేసిర్రు ఫీడింగ్ ఒక 10 డేస్ 12 డేస్ పెట్టి దానికి ఎట్లా పాలకు దింపాలో దింపేసిర్రు. మన తాను వెళ్ళాక ఇయ్యే అవి.
ఓ
మన తాను మనం డైలీ ఎట్లా రొటీన్ చేస్తాం దాంట్లో వెళ్ళే అట్లా పాలు. మనం 10 లీటర్స్ గ్యారంటీ ఇస్తాం. 12 కూడా ఇస్తుంది, 14 కూడా ఇస్తుంది, 16 కూడా ఇస్తుంది. మీరు కావాలంటే 2 పూటలు లీటర్ చూసుకోవచ్చు.
ఓకే,
కానీ మన ఇంటి గ్యారంటీ అయితే 10 లీటర్ మనం ఇస్తున్నాం. రైతు 10 కాకుండా 12, 13 ఇచ్చింది అనుకో సంతోషంతో మళ్ళీ వస్తాడు మన తాన.
అవును.
అట్లా
ఓకే, రైతులకైతే మన రేవంత్ dairyfarm నుంచి అయితే గ్యారంటీ 10 రోజులు ఇంటికి వెళ్ళాక గ్యారంటీ ఉంది, పాలైతే గ్యారంటీ ఉంది.
10 రోజులు ఇంటికి వెళ్ళినా గ్యారంటీ అన్న.
ఓకే, రేట్ల విషయానికి వస్తే 1,30,000 నుంచి 1,70,000, 1 lakh.
1,30,000 నుంచి 1,70,000 కాదు ఇక 60,000 దక్కనే.
ఓకే, 60 కూడా మనకు ఉన్నది.
60 1,30,000 నుంచి 1,60,000 లోపలనే.
ఓకే, అంత దూరం 60 లోపలనే ఉన్నాయి,
మంచి టాప్ క్వాలిటీ అంటే 60, 1,60,000.
60 లోపు
పూటకి 8-8 అట్లా ఇచ్చేటివి. ఇప్పుడు పూటకి 8-8 ఇచ్చేటివి 2 లక్షలు 1.90 అంటారు వేరే దగ్గర. మనకు 155, 160 మధ్యలోనే వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి. ఓకే, మీరు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి మీకు అక్కడ తక్కువ దొరుకుతుంది, ఇక్కడ రైతులకు తక్కువకి ఇస్తారు.
ఇక మన ఇప్పుడు మాది ఇప్పుడుది కాదు కదా, ఇప్పుడు మా డాడీ 38 years 35 years నుంచి డాడీ నడుస్తుంది.
అవును అవును.
ఇప్పుడు కూడా మా తాత 110 రూపాయలు లెక్క పాలు అమ్ముతాడు. రోజుకు 200 లీటర్ పాలు అమ్ముతాడు.
ఓకే,
110 లెక్క అమ్ముతాడు పాలు.
110 లెక్క. ఓకే,
అంతా నడుస్తుంది. ఇక పాత అప్పటి నుంచి ఉంది, బిలీవ్ ఉంది, అందరు వచ్చి తీసుకుపోతూ ఉంటారు.
తీసుకుపోతుంటారు
మన తను కూడా అట్లానే పాత కస్టమర్లు మంచిగా వస్తారు, నమ్మకంతో తీసుకుపోతూ ఉంటారు.
తీసుకుపోతుంటారు.
ఒకటి ఏంటంటే ఇప్పుడు మనం కూడా దీంట్లో దిగినాం, మనం ఒక వే నెక్స్ట్ వే ఇప్పుడు ఈ జనరేషన్ ప్రకారం మనం దిగినాం.
అవును.
మనం ఎట్లా ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు పెట్టి మనం కూడా మార్కెటింగ్ చేస్తున్నాం అట్లా.
ఓకే, ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
9392532685
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా.
ఎనీ టైం మీకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే, మన అడ్రస్ కూడా ఒకసారి రైతులకి.
మన అడ్రస్ వచ్చేసి ఆరంగఢ్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది, ఉడంగడ్డ HP pump.
ఓకే Okay, మన కొత్త ఫామ్ ఎప్పుడు ఓపెనింగ్ అవుతుంది మనది?
మన కొత్త ఫామ్ ఒక 10 to 15 డేస్లో ఓపెనింగ్ అయిపోతుంది.
ఓకే, అడ్రస్ కొత్త ఫామ్ది నార్సింగ్ దగ్గర,
ఓపెనింగ్ ముందు మన నార్సింగి దగ్గర సన్ సిటీ ఉంటుంది.
Sun City. Okay,
Sun City circle కాడ నుంచి లెఫ్ట్కే ఉంటుంది.
లెఫ్ట్ కండి. ఓకే, అక్కడైతే ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది. నెక్స్ట్ వీక్
ఎగ్జిట్ 18 కాడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది.
4 కిలోమీటర్స్. ఓకే, ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకొక నెక్స్ట్ 10 to 15 days లోపు ఓపెనింగ్ అవుతుందని చెప్తున్నారు.
ఒకటే రోడ్డు ఉంటుంది. 10 to 15 డేస్లో అయిపోతుంది అన్న. ఒకరోజు ముందు మనం వీడియో తీద్దాం.
వీడియో తీద్దాము. ఓకే,
ఆడ కూడా మొత్తం ఒక 150 దాకా గేదెలు వస్తాయి.
ఓకే, షెడ్ ఉంది,
200 buffalo shed ఉంది కానీ 150, 160 వరకు వస్తాయి మొత్తం.
వస్తాయి. ఓకే, అప్పుడు వచ్చినాక కూడా మనకైతే అప్డేట్ ఇస్తూనే ఉంటుంది.
ఓపెనింగ్ టైం
షెడ్ కన్స్ట్రక్షన్ కూడా షెడ్ కన్స్ట్రక్షన్ వీడియో కూడా చేద్దాం.
కంటిన్యూ అప్డేట్ ఉంటుంది. ఆడ మీకు సూడి గేదె దొరుకుతుంది, టర్పీ గేదె దొరుకుతుంది, పాడి గేదె దొరుకుతుంది, ఆవులు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి.
ఓకే, అన్నీ దొరుకుతాయి.
రైతుకు కావాల్సిన అన్నీ ఆడ అవైలబుల్ ఉంటాయి.
Okay okay Musir, thank you.
Thank you.
చూసుకోవచ్చు, అన్ని కూడా 80 buffalo సేల్కున్నాయండి. murra బ్రీడ్ అయితే అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారండి. చేసి చూసుకున్న తర్వాత మీరైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఇంకా కొత్త షెడ్ కూడా త్వరలోనే స్టార్ట్ అవుతుందని చెప్పారు, దాన్ని కూడా వీడియో చేద్దాం. ఇప్పుడైతే బన్నీ బ్రీడ్ అట్లాగే murra బ్రీడ్ సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ల విషయానికి వస్తే 1,30,000 నుంచి 1,70,000, 1,60,000 వరకు ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా. Thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.